Hi friends, welcome to Guru Market View. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే పానెల్ బోర్డు. పానెల్ బోర్డు గురించి చాలామందికి కొంచెం తెలియదు. ఇక్కడ పొలాల్లో వ్యవసాయం చేసే వాళ్ళకి కొంతమంది తెలుసు, కానీ కొంతమందికి వీటి గురించి తెలియదు. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన. దగ్గరికి తీసుకురా, మీరు చూస్తురా దగ్గరగా ఈ పెట్టె చూడండి, ఈ పెట్టె చూడండి. ఇది ఇది టెన్ ఇది టెన్ హెచ్పి మోటార్ ఆడించుకోవడం ఆడిపించుకోవచ్చు. ప్రజెంట్ మేము ఏడున్నర పది ఆడిస్తున్నాము. మనకు ముందేం చేయాలంటే పెట్టె దగ్గరికి వచ్చినప్పుడు ఇది కరెంటుకు దూరంగా ఉండాలి, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. మూడు లైట్లు వెలుగుతున్నా లేదు చెక్ చేయాలి ఫస్ట్. ఒకసారి చూడండి, మూడు లై మూడు లైట్లు వెలుగుతుంటే కరెంట్ మూడు త్రీ ఫేస్లు ఉన్నట్టు. తర్వాత ఈ ఇది మోటార్ వేసిన తర్వాత ఈ ఆంప్స్ మీటర్ ఎంత ఉందో దాన్ని బట్టి మోటార్ నీళ్ళు ఎంత వస్తున్నాయో అది చెప్పేయచ్చు మనము. ఫిఫ్టీన్ ప్లస్ ఉండి ఏడున్నర పది ఫిఫ్టీన్ ప్లస్ ఉంటే టూ ఇంచ్ నీళ్ళు వస్తున్నట్టే. మనకి నీళ్ళు తక్కువైనప్పుడు ఇది లోడ్ తగ్గుద్ది. ఇది లోడ్ తగ్గింది, లోడ్ తగ్గిందంటే నీళ్ళు నీళ్ళు తక్కువ వచ్చినట్టే. ఒక్కోసారి లోడ్ ఎక్కువ అయింది, రివర్స్ ఆడించేటప్పుడు లోడ్ ఎక్కువ తక్కువ అవుతుంటుంది. ఇది ఇది వోల్టామీటర్. ఇది ఈ వోల్టామీటర్ త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటేనే మనం మోటార్ వేయాలి, లేకపోతే వేస్తే మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే two hundred two phase current ఉన్నప్పుడు ఒకసారి టూ త్రీ హండ్రెడ్ కింద ఉంటుంది వోల్టోమీటర్. అప్పుడు మీరు మోటార్ వేసిరంటే మోటార్ కాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి చూసుకోండి. పెట్టె పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా. పెట్టె ఒక్కోసారి లోపల ఏమైంది అంటే జాయింట్లు కరెంట్ ఎక్కువ వచ్చినప్పుడు లోపల లోపల జాయింట్లు అవుతుంది. ఇది కొత్త పెట్టె కాబట్టి నేను డైరెక్ట్ పెట్టుకున్నాలే, కానీ తెలియని వాళ్ళు అయితే పెట్టె డైరెక్ట్ పెట్టుకుంటారు. ఒకసారి ఇక్కడ ఇక్కడ ఎడ్జ్లో బట్టి రబ్బర్లు పెట్టుకోండి. ఈ బొక్కల దగ్గర ఈ ఎడ్జ్లో బట్టి రబ్బర్ పెట్టుకోండి. ఎందుకంటే మోటార్ ఒకసారి హీట్ ఎక్కువైనప్పుడు ఈ కేబుల్ దానికి అతుక్కుంటుంది పెట్టెకి, దానివల్ల పెట్టెకి షాక్ కొట్టే అవకాశం ఎక్కువ ఉంది. అవి కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఈ ఈ నాలుగు ఈ నాలుగు బొక్కలకి రబ్బర్లు పెట్టుకుంటే మనకు కొంచెం సేఫ్ జోన్లో ఉంటుంది. ఆటోమేటిక్ తీసుకోండి. ఆటోమేటిక్ తీసుకుంటే మీరు ప్రతిసారి మీరు రావాల్సిన అవసరం ఉండదు. పెట్టె క్లీన్గా ఉండి పర్ఫెక్ట్గా వైరింగ్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక ఆటోమేటిక్ తీసుకుంటే మీకు చాలా మేలు. పెట్టె నీట్గా లేకపోతే ఆటోమేటిక్ తీసుకున్నా కూడా పెట్టె ఎత్తుకోదు ఒక్కోసారి. ఫీజులు కూడా ఫీజులు కూడా చూసుకోండి. ఫీజులు మీరు ఫీజులు పర్ఫెక్ట్ ఫీజులు మంచి ఫీజులు వేసుకోండి. ఎటు పడితే అటు ఫీజులు వేయకండి. ఇది కాపర్ వైర్ వేసింది చూడండి, కాపర్ వైర్. ఈ విధంగా కాపర్ వైర్ వేసి ఫీజు ఉంటే కొంచెం ఫీజు పోకుండా ఉంటుంది. ఈ ఈ రిలే ఈ రిలే కూడా పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. రిలే ఒక్కోసారి పట్టుకోదు, ఒక్కోసారి పట్టుకుంటూ ఉంటుంది. దాన్ని బట్టి మోటార్ వాడేది కూడా ఉంటుంది. రిలే లోపల లోపల జామ్ అయి ఉంటే ఒక్కోసారి పట్టుకోదు. మోటార్ ఎన్నిసార్లు వేసినా కూడా నీళ్ళు రావు. ఇప్పుడు మనం ఒకసారి మోటార్ వేసి చూద్దాం అసలు ఏం జరుగుతుందో చూద్దాం, మీకు అర్థమైద్ది క్లారిటీగా. మోటార్ వేసినాం. ఇప్పుడు మోటార్ వేసినామంటే ఎంత వచ్చింది ఆంప్స్ ఇరవై వచ్చింది. మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఫుల్ మోటార్ మీద ఫుల్ లోడ్ పడ్డట్టు. మనకు కొంచెంసేపటికి వాస్తవానికి ఎంత లోడ్ పడుతుందో నీట్గా అర్థమైంది, ఎంత నీళ్ళు వస్తుందో నీట్గా అర్థమైంది. ఇరవై వరకు పోయింది ఇప్పుడు ప్రజెంట్ మోటార్ వేసినామంటే. కొన్ని కొన్నిసార్లు ముప్పై కూడా పోద్ది. ముప్పై కూడా పోయిందంటే లోడ్ ఎక్కువ పడుతున్నట్టు. మనకు లోడ్ ఎక్కువ పడుతున్నప్పుడు నీళ్ళు ఎక్కువ అవుతున్నట్టు. కొంచెం పైపులు పైకి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మీకు ఈ పెట్టె గురించి ఏమన్నా డౌట్లు ఉంటే, వీటి గురించి ఏమన్నా మీకు క్లారిటీగా క్లారిటీగా అర్థం కాకపోతే క్లారిటీగా అర్థం కాకపోతే నేను కామెంట్లో పెట్టండి. మీ కామెంట్లో ఈ పెట్టె గురించి ఏమైనా డౌట్లు ఉంటే నేను నీట్గా చెప్తా. Thank you so much.